టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద కొట్టేయమంటున్నారు.
హ్మ్.
రిమాండ్ను కొట్టేయమని అడగచ్చు, కానీ రిమాండ్ రిపోర్ట్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద కొట్టేయమంటాం.
హ్మ్. హ్మ్.
రిమాండ్ రిపోర్ట్ కొట్టేయమని క్వాష్ అడుగుతారు. ఎప్పుడంటే నాకే సంబంధం లేదు, ఒక్క రూపాయి కూడా అక్కడ సాక్ష్యం లేదు కాబట్టి కొట్టేయండి అని అడిగేటువంటిది రిమాండ్ రిపోర్ట్ని క్వాష్ అడగటం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ వీళ్ళు అడుగుతున్నది ఏంటి? Technical aspects. ఇప్పుడు రామోజీరావు గారి కేసులు ఎట్లా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
అయ్యా ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ ఉంది చిట్ ఫండ్స్ అన్నిటికీ.
హ్మ్.
ఆ చిట్ ఫండ్స్ ప్రొసీజర్ ప్రకారం ప్రతి జిల్లాలో వాడు ఒక జిల్లాలో నువ్వు చిట్టేస్తున్నావు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లాలో చిట్స్ వేస్తున్నావు అంటే ఆ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ బ్యాంకులో ఈ ప్రజల నుండి వచ్చినటువంటి చిట్ అమౌంట్ అంతా డబ్బులు అక్కడ పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనభై రూపాయలు వందకి, ఇరవై రూపాయలు పైన యాక్టివిటీస్కి చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రొసీజర్, స్టాండర్డ్ ప్రొసీజర్.
హ్మ్. హ్మ్.
ఆ ప్రొసీజర్ పాటించట్లేదని కేసు పెడితే ఆ తర్వాత చూద్దాం, ముందు వచ్చేసేసి అసలు పొద్దున పూట వచ్చి కార్యాలయంలోకి ఎంటర్ అవ్వచ్చా, రాత్రిపూట్ల కార్యాలయంలోకి ఎంటర్ అవ్వచ్చా, అసలు మా రికార్డులు చూడొచ్చా లేదా, దీని మీద విచారించండి అని చెప్పి కోర్టులకు వెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.
అదే సినిమాలో ఒకటి ఉంటుంది, ఆలీనున్ను వీళ్ళది ఒక ఫై కానిస్టేబుల్ ఒక దొంగను పట్టుకుని వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టుకుని వస్తే అందులో ఎస్ఐ పాత్రధారి దగ్గరికి వెళ్ళిపోయి దొంగ, వాడు కొంచెం అపరమేధావి అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ దొంగ ఎస్ఐ దగ్గరికి వెళ్ళిపోయి, సార్ మీరు తర్వాత నేను దొంగతనం చేశానా లేదా తర్వాత సార్, నన్ను పట్టుకున్నాడు కొట్టాడో లేదో అడగండి సార్, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కదా అంటే ఆ టైపులో ఇష్యూ డైవర్ట్ చేయడం అనమాట.
హ్మ్. <chuckles> అదే. అదే. అవును.
నక్సలైట్లు.